నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. యూపీఎస్సికి వెళ్ళే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చదువుకునేటప్పుడు దానికి ఎలాంటి టైం సెట్ చేసుకోవాలి, ఒకసారి టైం సెట్ చేసుకొని కూర్చున్న తర్వాత రోజులు ఎన్ని గంటలు దాని మీద కేటాయించాలి, ఎలాంటి బుక్స్ చదవాలి అనేవి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు అనురాధ గారు, retired additional commissioner state GST. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am,
నమస్తే మాధురి.
ఇంటర్వ్యూకి ఎలాంటి సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలండి?
Yeah, so if you permit me, నేను ఇంటర్వ్యూ గురించి మాట్లాడే ముందు ఇంకొకటి చెప్పదలుచుకున్నా. నేను బిగినింగ్లో మెన్షన్ చేశాను, ఒక దాదాపు 6-7 ఏళ్ల బట్టి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కూడా ఇదే ప్రిలిమ్స్ అయ్యింది. సో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనే వాళ్ళు ఎవరంటే సైన్స్లో డిగ్రీ ఉన్న వాళ్ళు కానీ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ అర్హులు. బీఏ బీకామ్ వాళ్ళు అర్హులు car, only science or engineering. So వాళ్ళు ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిపోగానే వాళ్ళకు వేరే మెయిన్స్ ఉంటాయి, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న రెండు ఆప్షనల్స్లో. సో మళ్ళీ ఆ రూట్ వేరు. ఇదేంటంటే మనం అనుకున్న 21 సర్వీసుల గురించి మాత్రమే. So coming to your question of interview, Madhuri, system ఎలా ఉంటుందంటేనమ్మా, నువ్వు ఇంటర్వ్యూ దాకా వచ్చావంటే నీకు థియరీలో ఇంక అయిపోయింది, నువ్వు అంతా చదివేసి వంట పట్టి రంగరించుకుని వామిటింగ్ చేసి, అంటే you are well informed అన్నది. So generally how in society we see is at interview level your knowledge is not tested. It is your opinions, your logic, your how you defend your point of view. And ఎలా అడుగుతారంటే there nothing like wrong and right, but whether you can substantiate your point of view. And second thing, whether you admit that you don't, అంటే you should be truthful. And ఎందుకంటే అక్కడ అన్ని స్పాంటేనియస్గా క్వశ్చన్స్ వస్తాయి, ఎవరు ప్రిపేర్ అయ్యి ఉండరు. ఇప్పుడు ఇంటర్వ్యూ ప్యానల్ వాళ్ళు కూడా మీరు వచ్చారనుకోండి, మీరు ఒక క్వశ్చన్ అడిగితే మీ ఆన్సర్ని బట్టి రెండో వాళ్ళు ఇంకోటి అడుగుతారు. అక్కడ ఏం ప్రీఫార్మ్డ్ క్వశ్చన్స్ ఉండవు.
Okay,
They just see you, your body language, your background, how you are answering. కాన్ఫిడెంట్గా ఉంటే ఇంకో రెండు క్వశ్చన్స్ వేసి కొంచెం చూద్దాం నీ ధైర్యాన్ని అన్నట్టు. సో అక్కడ టెస్ట్ చేసేది mainly your ability, your reasoning.
how you with the society,
Yes, what are your views? It may be wrong, that's not a point. అక్కడ ఎవరు కూడా రైట్ ఆ రాంగ్ అని అనరు, whether you can substantiate అది.
yeah, how you be with the society after you అక్కడ నువ్వు ఎలా అయిన తర్వాత నువ్వు సొసైటీతో ఏంటి అని.
Yes, correct. నీకు ఎంత క్లారిటీ ఉంది నీ థాట్లో, నీ థాట్ ప్రాసెస్లో. నువ్వు ఒక ఆన్సర్ చెప్పావనుకో, సపోజ్ నేను no I don't think I agree with you, it's wrong అంటే వాళ్ళు వెంటనే తడబడి వేస్తారని అనుకో, అంటే నీకు ఇంకా నీ వ్యక్తిత్వం లేదు ఇంకా అన్నట్టుగా ఉంటుందన్నమాట. I beg to differ you with sir, sorry, this is my view అని సబ్స్టాన్షియేట్ చేసుకోగలగాలి.
Yeah, okay, defend చేసుకోవాలి.
ఓహో, she's clear about her. Yes, exactly, you have to defend yourself.
Yeah,
So that will be like almost like a conversation. They make you feel comfortable really. అంటే చాలామంది అసలు ఇంటర్వ్యూస్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనుకుంటారు. నేను చెప్పాను కదా, ఇంటర్వ్యూ is not. ఇంటర్వ్యూకి ఎన్ని మార్కులు ఉన్నాయి? కేవలం ఆల్రెడీ నీ బ్యాగ్లో పడిపోయినాయి.
275 marks.
Interview will make a difference this way or that way, but it will not. నీవు ఎక్కడో పొరపాటున బై ఛాన్స్ ఇంటర్వ్యూకి వచ్చావనుకో, నీకు మెయిన్స్లో, నా కేసులో అలానే అయ్యింది, అందుకని చెప్తున్నా. మెయిన్స్లో ఒక బొటాబట్టిగా మార్కులు వచ్చి ఇంటర్వ్యూకి వచ్చేసాం కాబట్టి ఇంటర్వ్యూలో బాగా చేశామన్నా అది నీకు పెద్ద లాభం లేదు, ఎందుకంటే ఎంతవరకు లాగుతుంది అది నిన్ను. లేదు అస్సలు బాగు చేయలేదన్నా నేను ఇంటర్వ్యూలో పోయానని అనుకోకూడదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ బాటమ్ లైన్లో ఇలాగ స్క్రేప్ అయ్యావు అన్నమాట.
మెయిన్స్లోనే ఉన్నాం.
సో నీ బ్యాంక్, నీ మార్కుల అకౌంట్ అంతా ఆల్రెడీ పడిపోయింది.
ఓకే. ఇప్పుడు ఓకే, మెయిన్స్లో నాకు ఎక్కువ మార్కులు వచ్చాయి, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అనే టైంలో you don't know about your marks.
Marks Exactly.
Okay.
కాబట్టి you have to prepare in what about your clarity of expression, about your thought. అప్పుడు ఇంకా నువ్వు మెయిన్లీ కరెంట్ అఫైర్స్, పేపర్లో ఉన్న న్యూస్, నీ ఒపీనియన్స్ అలా ప్రిపేర్ అయితే you can answer, because it again they won't again go back to basics. అలా కాకుండా నీ opinion
అంటే maximum ఇప్పుడు యూపీఎస్సికి ఎవరైతే పేరెంట్స్ పంపించాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ పిల్లల్ని చిన్నప్పటి నుంచే మంచి వ్యక్తిత్వం ఉన్న పిల్లలుగా తీర్చిదిద్దాలి.
100%, 100% communication with clarity, confidence. అట్లానే నేను తప్పుడు పని మొండిగా ఆర్గ్యూ చేస్తానని కాదు నేను చెప్పేది. You should be clear of your opinion, you should have a justification, you should have reasoning, you should have a basis and supported with facts. It should be factual nevertheless, కానీ you should be able to justify it.
Yeah.
అట్లా ఇది ఒక జర్నీ మాదిరి ఎవరికి, ఎనీ డిగ్రీ హోల్డర్కి, అందరికీ అన్నమాట. యూపీఎస్సీ సివిల్స్ అనేది పెద్ద అంబ్రెల్లా. దీనిలో మనం ఇప్పుడు సైన్స్ వాళ్ళని విడగొట్టేసామా ఫర్ their forest service. అలానే just for the interest of other children I want to especially highlight there is another exam called Indian Engineering Service.
ఓ
చాలామందికి తెలియదమ్మా, నేను అందుకని చెప్తున్నాను. ఇది ఓన్లీ ఫర్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్. ఈ కార్పొరేట్ క్యాంపస్ సెలక్షన్లో అలా అయిపోయి ఫైనల్ ఇయర్లో వాళ్ళు అసలు చాలామందికి అవగాహన లేదన్నది నా ఉద్దేశము.
అవును, క్యాంపస్ సెలెక్షన్స్ అవ్వలేదు, క్యాంపస్ సెలెక్షన్స్ వచ్చి మేము ఇంకా రాలేదు, మాకు అక్కడ క్యాంపస్ సెలక్షన్లో రాలేదంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా అమీర్పేటో లేకపోతే <laughs> ఎక్కడో వెళ్ళి వేరే కోర్సెస్ చదువుకొని ఆ కోర్స్లో వెళ్ళి మళ్ళీ వెళ్ళి చాలా మంది నిజంగా అవగాహన లేదు.
True, true, yes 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 exactly.
ఇప్పుడు మీరు చెప్పేంత వరకు ఇండియన్ engineering service గురించి నాకు రాలేదు, థాట్ రాలేదు.
అందుకని నేను I wanted to utilize this forum, Indian Engineering Service. అక్కడ ఏమైపోతుంది, నీకు అసలు సగం రష్ తగ్గిపోయింది, ఎందుకంటే it's only for engineers.
Okay.
Okay, vacancies కూడా అన్ని రాకపోవచ్చు, కానీ it's a very decent service, very prestigious service. Engineers ఇంతలా గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు, they should come into the governance. Public సెక్టార్స్లో ఉంటుంది, వాటర్ మిషన్లో, ఎనర్జీలో, తర్వాత డిఫెన్స్లో, ఏవియేషన్లో, పీడబ్ల్యూడీలో అందరు వీళ్ళే ఉంటారు, రైల్వేస్లో తర్వాత.
Yeah. Okay.
సో వీళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ జనరల్ స్టడీస్ ఒకటే పేపర్ ఉంటుంది, ప్రిలిమ్స్ ఉండదు.
Oh,
ఇంజనీరింగ్ ఇప్పుడు నువ్వు మెకానికల్ అనుకో, నువ్వు మెకానికల్లో 2 పేపర్స్ రాయాలి, సివిల్ అనుకో సివిల్లో 2 పేపర్లు రాయాలి. So it's Easy.
already they They are కాదు, వాళ్ళు ఆల్రెడీ 3.5 years దాని మీద చదివారు.
Yes, exactly. So it is more subject oriented. I want the children to be aware. ఈ ఇయర్ వచ్చింది, అది ఎవ్రీ ఇయర్ వస్తుంది. బట్ చెప్పా కదా, వేకెన్సీస్ కాస్త అటు ఇటుగా 24లో కూడా వచ్చిందమ్మా.
ఓకే.
అదేవిధంగా two more services which I want the children to know through our channel. Indian Economic Service, IES. ఎవరు దీనికి అర్హులు? కాకపోతే ఎకనామిక్స్లో పీజీ చేయాలి, డిగ్రీ పిల్లలు కాదు.
ఓకే.
ఓన్లీ ఎకనామిక్స్లో పీజీ ఉన్న వాళ్ళు మాత్రమే. ఓకే, ఇది కూడా చాలా ప్రెస్టీజియస్, ఎందుకంటే ఇప్పుడు అంత ఫినాన్స్ అయిపోయిందమ్మా. It's all about budgeting, planning, allocations కదా. So you can be a part of policy making in the governance at such a high body. Planning కమిషన్లో, ఫైనాన్స్ కమిషన్లో, ఎన్నో మినిస్ట్రీస్లో, ఫైనాన్స్ వింగ్లో. I mean, children should take pride in being associated with Indian Civil Service in whatever form it is. ఎందుకంటే ఇండియాలో we are best served with the largest youth. Youth అనేవాళ్ళు గవర్నెన్స్లో పార్టిసిపేట్ చేయకపోతే మరి ఎలా ఫ్యూచర్ ఎలా? బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మనం ఒక్కసారి ఎంటర్ అయితే దీన్ని ఎలాగన్నా ఒకవేళ నచ్చకపోయినా ఐదారేళ్ళు నువ్వు ఒక ఇండియన్ I mean experience ముద్రతో బయటపడితే నీకు ఎక్కడన్నా వేరే విధంగా you can be valued, అవునా?
యా, అంటే ఒక ఫ్రూట్ లెవెల్లోనే ఉండొచ్చు, ఒక ఫ్లేవర్ లెవెల్లోనే ఉండొచ్చు. ఫ్లేవర్ నుంచి ఫ్రూట్ కాకపోయినా సరే నీకు ఒక యూపీఎస్సికి నువ్వు చేసావు అంటే యూపీఎస్సి నువ్వు కంప్లీట్ అంటే నీకు వచ్చినా రాకపోయినా you are eligible for everything.
Yes, two more services. Indian Statistical Service.
Oh.
BSc Math, BSc Statistics. Imagine, math పిల్లలు చాలామంది ఉంటారు. That is also, ఎందుకంటే ఇప్పుడు అంతా data management, data managing government కూడా.
వీళ్ళు ఎవరికి మళ్ళీ ప్రిలిమ్స్ అవసరం లేదు.
అది అసలు వేరే, ఆ లైనే వేరు, ఆ నోటిఫికేషన్ వేరు, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ వేరు.
ఓకే.
వాళ్ళకు ఎంత చాలా, వాళ్ళకి 4 పేపర్స్ ఉంటాయి. దేనిలో? స్టాటిస్టిక్స్లోనే లేదా ఎకనామిక్స్లోనే, ఎవరు ఏది ఎలిజిబుల్ అయితే ఆప్ట్ చేసుకుంటే అది. ప్రిలిమినరీ వీళ్ళకు ఉండదు. వీళ్ళకి జస్ట్ ఒక బేసిక్, మళ్ళీ ఒక జనరల్ స్టడీస్, ఇంగ్లీష్ అని ఏదో నామినల్ క్వాలిఫైయింగ్ ఉంటాయి. సో వాళ్ళు ఫోకస్ చేయాల్సిందల్లా ఆ మెయిన్స్కే.
మెయిన్స్కి.
దట్టు మీరు అన్నట్టు వాళ్ళ సబ్జెక్ట్సే. దానిలో స్టాటిస్టిక్స్లో ఏంటంటే పేపర్ 1 ఇంటూ ఆబ్జెక్టివే, 3 4 రైటింగ్. ఎకనామిక్స్లో మాత్రం అది మ్యాక్రో ఎకనామిక్స్, పాలసీస్ అవన్నీ, మైక్రో అనేవి ఉన్నాయి, 4 పేపర్లు. నేను టెక్నికల్గా అంత డీటెయిల్గా ఇప్పుడు మనకు అనవసరము. నేను చెప్పేది ఏంటంటే నాకు ఎకనామిక్సే ఎగ్జాక్ట్లీ, నాకు ఎకనామిక్స్ ఇంట్రెస్ట్ ఉంది.
ఈ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
నాకు ఇవన్నీ ఎందుకంటే మీకో సర్వీస్ ఉంది. అసలు మన సౌత్ ఇండియన్స్ ఎక్కడ లేరమ్మా దీనిలో, because మీరు అన్నట్టు అవగాహన పెద్ద లేదు, పట్టించుకోవట్లేదు.
ఎస్,
ఎందుకంటే అందరం కూడా సివిల్ సర్వీసెస్ అనగానే ias అని అలా కొట్టుకుపోతున్నాము.
అవును.
కొంచెము ఓకే, ఇది కాకపోతే ఇంకొక సర్వీస్ ఉంది which is my, కొంతమందికి సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ చాలా ఉంటుంది, మ్యాథ్స్ స్టాటిస్టిక్స్ వాళ్ళకి, ముఖ్యంగా ఎకనామిక్స్ వాళ్ళు అలా ఉంటే it's a very good place. And another last thing which I wanted exam is Combined Medical Service, just MBBS.
oh.
You అదైతే ఇంకా అసలు వాళ్ళకి అసలు జనరల్ స్టడీస్ కూడా ఉండదు. Only 2 papers, objective, medical. వాళ్ళ ఏవో ఉంటాయి 20-30 సబ్జెక్టులు, పేపర్ 1లో సగం, పేపర్ 2లో సగం, అంతే.
రైల్వేస్లో వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్లో, గవర్నమెంట్ ఆఫీసెస్లో డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళే హాయిగా.
మీరు చెప్తూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది అనిపిస్తుంది. కాకపోతే ఎలా అంటే బాగా ఇంట్రెస్టెడ్గా చదివే వాళ్ళకి మేబీ నాకు ఈజీ అనిపించేంతగా ఈజీ అయి ఉండొచ్చు.
ఎస్ ఎస్ లేదు లేదు, మీరు ఒకటి చక్కటిగా ఒకటి గ్రహించారు ఏంటంటే, ఓర్ని ఇన్ని ఉన్నాయా పాత్, ఒక్క పాతనే చూసి అక్కడే రద్దీ అయి పడిపోయి దెబ్బలు తిన్నాయని ఏడుస్తే ఎందుకు కూర్చోవాలి అని ఒక అభిప్రాయంతో నేను మెడికల్ మొన్న వచ్చిందమ్మా ఈ జనవరిలోనో ఫిబ్రవరిలోనో నియర్లీ 800 and above vacancies.
ఓ.
ఇప్పుడు నీకు పీజీ చేసుకుని అబ్రాడ్ ఏమన్నా ఉన్నా కూడా కాల్తో స్టార్ట్ చేయొచ్చు కదా. Because MBBS చదివేటప్పటికే వాళ్ళు ఏదో చాలా లాంగ్ జర్నీ అయిపోయిందని వాళ్ళు మెడికల్ అంటే డిప్రెస్ అయిపోయి కొంచెం ఫైనాన్షియల్గా ఉంటుంది. నీకు ఒక ఆసరా దొరికింది కదా, నువ్వు స్టార్ట్ చేయి జర్నీ. నువ్వు ఇక్కడ జాయిన్ అయితే రిటైర్ అవ్వాలని లేదు కదా. అండ్ చాలామందికి గవర్నమెంట్ అంటే ఆ గవర్నమెంట్ ఒకలాంటి కొంచెం ఇంకా అక్కడ ఏముంటుంది ఫెసిలిటీ, అలా కాదు. నువ్వు కంట్రిబ్యూట్ చేయి, నీ ఎక్స్పర్టైజ్ చూపించుకో, నీకు సెక్యూరిటీ ఆఫ్ జాబ్ ఉంటుంది, ఒక ప్రైడ్ ఉంటుంది గవర్నమెంట్ సర్వీస్ అని. అది చాలా ఉంటుంది మాదిరి, అన్లెస్ లోపలికి వెళ్తే తప్ప తెలీదు.
అంటే మనం ఒక స్వీట్ తినేటప్పుడు ఆ స్వీట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపించవచ్చు.
<laughs> అదే
ఇప్పుడు స్వీట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆ స్వీట్ వాల్యూ తెలుస్తుంది, ఆ స్వీట్ టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తారు.
తెలుస్తుంది తెలుస్తుంది, కరెక్ట్.
ఆ స్వీట్ వాల్యూ తెలియనప్పుడు, ఆ స్వీట్ గురించి టేస్ట్ తెలియనప్పుడు దాన్ని ఓకే స్వీటే కదా అన్నట్టు ఉంటుంది.
అదే అదే <laughs> correct, very well said.
So Yes, so ఎవరైనా కూడాను యూపీఎస్సికి కానీ యూపీఎస్సికి మాత్రమే మనం సెట్ చేస్తున్నాం అనుకునే కాకన్నా you are dedicated మీ నాలెడ్జ్ని ఇంకా పెంచుకోవడానికి.
Correct correct.
మీ చిన్నప్పటి నుంచి ఏదైతే చదివి చదివి వదిలేసి మాకు ఇంకా ఈ సబ్జెక్ట్స్తో వద్దు అనుకున్నారో ఆ నాలెడ్జ్ మీద ఒక 1.5 ఇయర్ కూర్చొని ఆ 1.5 ఇయర్ కూడా మీరు చదివిన దాన్ని ఇంకొంచెం నాలెడ్జ్ పెంచుకొని ముందుకెళ్తున్నారు. I don't, నేను యూపీఎస్సీ కాదు, నా నాలెడ్జ్ని పెంచుకోవడానికి వెళ్తున్నాను అనుకునే వాళ్ళకి,
Yes, exactly, you nailed it అంటారు చూడండి, you nailed it.
Yeah, ఆ నాలెడ్జ్ పెంచుకోవడానికి నేను వెళ్తున్నాను, ముందుకు వెళ్తున్నాను అనుకుంటే UPSC is nothing.
Yes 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 yes, the ultimate. ఎందుకంటే you become holistic as a person, you become confident, you become responsible citizen, you really, you start contributing to society in some other form. It is a definitely exam to be taken in lifetime. కాకపోతే there are 2-3 things which they should really remember.
యూపీఎస్సికి ఎవరైతే వెళ్ళి ఆ జర్నీలో చేస్తారో మిగతా ఏవైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయో వాళ్ళకి నిజంగా nothing,
Kind of, yeah, you are right.
వాళ్ళకి నథింగ్. ఎందుకంటే your dedication, నీకు నువ్వు ఎంత కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఆ సబ్జెక్ట్స్ నుంచే వస్తాయి నీకు.
Yes yes, వస్తాయి. అంటే ఇక్కడ ఒక చిన్న alert which I wanted to tell you మా, బ్యాంక్ ఎగ్జామ్స్ అన్న నెక్స్ట్ సెకండ్ ఏమంటారు మందలో పుంఖాన్ పుంఖాలు రాసేస్తుంటారు. Bank exams are on a different footing slightly, that if will per discuss at a right time. ఈ శ్రమ, ఈ నాలెడ్జ్ అక్కడ డైరెక్ట్గా ఉపయోగపడదు.
ఓకే.
కానీ మీరన్నది వెరీ వెరీ యూస్ఫుల్. ఎందుకంటే యూపీఎస్సి గనక మనం ఒక మెదడు గుండె అనుకుంటే next two important wings staff selection commission, తర్వాత మన state selection commission, state public service commissions, వాటికి కంప్లీట్ జెరాక్స్ ఈ ఎగ్జామ్ పనికొస్తుంది.
Okay.
ఇప్పుడు మేము అందరం కూడా తరతరాలుగా చెప్తున్నా కదా, యూపీఎస్సీలో దెబ్బతిన్న సోల్జర్స్ అందరూ గ్రూప్ వన్లో తేలుతారని సరదాగా అనుకుంటూ ఉంటాం.
Okay.
మా జీవితాలు కూడా దానికే సాక్ష్యం. సో అక్కడెక్కడో నువ్వు ఏం చేస్తే ఇక్కడ ఖచ్చితంగా తేలుతావు.
Okay.
తేలకపోయినా మీరన్నది 100%.
Yeah! Okay.
కాకపోతే పిల్లలు దీన్ని చాలా అంటే చాలా రైట్ టైంలో అండ్ రైట్ డెడికేటెడ్గా స్టార్ట్ చేసి చాలా అంటే సిన్సియర్గా, నేనేమో గంటల తరబడి 12 గంటలు చదివాను, 10 గంటలు అది కాదు, సిన్సియర్గా అండ్ సిస్టమేటిక్గా అండ్ కన్సిస్టెంట్గా చదివి. ఇంకొక సలహా ఏంటంటే, ఇంకొకటి కూడా మనం ఎప్పుడు కూడా మనం అంత రోజీగా కాకుండా ఇంకొకటి కూడా చెప్పాలి మాధురి, ఈ యూపీఎస్సీ అనేది ఆల్మోస్ట్ ఒక అడిక్షన్లా అయిపోతుంది. ఒక రాలేదనుకోండి మళ్ళీ రాస్తాం, వాడు తలుపులేసేంత వరకు మళ్ళీ రాస్తాం, చాలాసార్లు అలానే అవుతుంది.
ఓహ్! అవునా? Okay.
So 32 ఏళ్ళు వచ్చేటప్పటికి ఇంకా నాకు మిగిలింది ఏంటి బాబోయ్, నాకు ఇది రాలేదు అది రాలేదు అని అనుకోకుండా పిల్లలు ఒక 26, 27 వరకు ఇది ట్రై చేసి ప్లాన్ బి అనేది పెట్టుకోవాలి లైఫ్లో.
Okay.
ఎందుకంటే మనము 20-21 ఇయర్స్ చిల్డ్రన్ని when we're trying to motivate them, we should tell them the alternate B plan also they should have in mind, not at the beginning, but after they are crossing 25 years, then it will be a balance.
Okay.
That is the main thing they should have in mind. Okay?
Okay ma'am. Thank you. Thank you very much.
<laughs> I'm really happy if any children get a little clarity. I think today our conversation is useful.
Thank you.
But I'm very happy that you participated, like you are very clear. <laughs> Yeah, thank you.
<laughs> Okay ma'am. Thank you. Thank you very much.
Thank you.